Welcome to Ismart Salomi. అన్నం ఉడికిందో లేదో ఒక్క మెతుకు పట్టుకుని చూస్తే తెలిసిపోతుంది. అలాగే బిగ్ బాస్ సీజన్ హిట్టో ఫట్టో అనడానికి కంటెస్టెంట్ ఎంపికను బట్టే తెలిసిపోతుంది. ఆట ఏదైనా సరే రంజుగా సాగాలంటే ఆటగాళ్ల ఆట తీరుపైనే ఆధారపడి ఉంటుంది. నాగార్జున ఎంత గొప్పగా హోస్టింగ్ చేసినా, బిగ్ బాస్ వాళ్ళు ఎంత హంగామా చేసినా కూడా, గొప్ప గొప్ప టాస్కులు పెట్టినా వాటికి తగ్గట్టుగా కంటెస్టెంట్ల ఆట తీరు ఉంటేనే రిజల్ట్ బాగుంటుంది. లేదంటే గత సీజన్ల మాదిరిగా బొక్కబోర్లా పడడం ఖాయం. బిగ్ బాస్ సీజన్ నైన్కి సంబంధించి అగ్ని పరీక్ష ఆడిషన్ ద్వారా ఆరుగురు సామాన్యులు హౌస్లోకి పంపించడంతో సాధారణ జనం దృష్టి బిగ్ బాస్ పైనే పడింది. ఎంతైనా మనవాళ్ళు, మన మధ్యన ఉండే మనలాంటి వాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారంటే అదో ఎమోషన్. అందుకే రైతు సింపతితో జనాల్ని ఎర్రిపప్పల్ని చేసి పల్లవి ప్రశాంత్ లాంటి వెన్నుపోటు దారుణ్ణి కూడా బిగ్ బాస్ విన్నర్ని చేశారంటే ఒకే ఒక కారణం, అతను సామాన్యుడు కావడమే. కాగా ఈ సీజన్లో ఆరుగురు సామాన్యులు బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. ఆ ఆరుగురు కూడా ఏదో అల్లాటప్పా కంటెస్టెంట్లు కాదు, ఎవరికి వారే అన్నట్లుగా ఉన్నారు. హరీష్, పవన్ కళ్యాణ్, ప్రియా, మర్యాద మనీష్, దమ్ము శ్రీజ, పవన్ ఈ ఆరుగురు సామాన్యుల కోటాలో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారు. బిగ్ బాస్ ఆటకి ముందే అగ్ని పరీక్ష ద్వారా ఓటింగ్తో జనంలోకి వెళ్లారు. వాళ్ళ ఓట్లు, జడ్జిల సహకారంతో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారు. అంటే వీళ్ళ ఆట మొదలుపెట్టేసి ఆల్రెడీ మూడు వారాలైంది. కానీ సెలబ్రిటీల ఆట ఇప్పుడే మొదలైంది. ఈ సీజన్ సెలబ్రిటీ వర్సెస్ కామనర్స్ మధ్య రణరంగం కాన్సెప్ట్తో డిజైన్ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా హౌస్ని కూడా వీరి కోసం రెండు భాగాలుగా విడగొట్టారు. అయితే ఎంత సామాన్యులైనా కూడా సెలబ్రిటీలకు ఉండే క్రేజ్ వేరు. వాళ్లకు ముందే ఫ్యాన్ బేస్ ఉంటుంది. కానీ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన సెలబ్రిటీల లిస్టు ఒక్కసారి చూస్తే ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ సామాన్యులను తట్టుకొని ఉండలేరేమో అనిపిస్తుంది. మొత్తం తొమ్మిది మంది సెలబ్రిటీలలో రీతు చౌదరి, తనూజ, ఆశా షైని, సంజన, శ్రష్టి వర్మ, భరణి శంకర్, ఇమాన్యుయల్, రాము రాథోడ్, సుమన్ శెట్టి వీళ్లలో ఒక్కరంటే ఒక్కరికి కూడా ఫ్యాన్ బేస్ లేదు. రీతు చౌదరి, శ్రష్టి వర్మ లాంటి వాళ్ళు కంటెంట్ ఇవ్వగలరు, పైగా ఫాలోయింగ్ బాగానే ఉంది. బట్ ఆ ఫాలోయింగ్లో నెగిటివిటీ ఎక్కువ ఉంది కాబట్టి ముందే నెగిటివ్ ఇంపాక్ట్ కలిగిన కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి పాజిటివ్గా మార్చుకుని బిగ్ బాస్ విన్నర్ అయిన దాఖలాలు అయితే లేవు, రావు కూడా. బట్ వీళ్ళ నుంచి కంటెంట్ వస్తుంది కాబట్టి టాప్ ఫైవ్ వరకు అయితే ఉండే ఛాన్స్ ఉంటుంది. మిగిలిన వాళ్ళల్లో విన్నర్ మెటీరియల్ అనిపించే వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. ఎమాన్యుయల్ ఉన్న జబర్దస్త్ కమెడియన్ని బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు తీసుకొస్తారో మనకు తెలిసిందే. వాళ్ళు నవ్వించగలరు, టీఆర్పీ రప్పించగలరు, బట్ కమెడియన్కి ఓట్లు అయితే పడవు అనేది మనం చెప్పేది కాదు, స్వయంగా జబర్దస్త్ కమెడియన్ ఒప్పుకున్న మాట. అవినాష్, రోహిణి లాంటి వాళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయితే అయ్యారు కానీ విన్నర్ మెటీరియల్ కాలేకపోయారు. ఇక భరణి, సుమన్ శెట్టి, ఆశా షైని, తనుజ, సంజన, లాంటి వాళ్ళు ఈ వారం కాకపోతే వచ్చే వారం అన్నట్లుగానే ఉన్నారు తప్పితే వారి నుంచి ఎక్కువ పర్ఫార్మెన్స్ ఆశించలేం. రాము రాథోడ్ ఆట అయితే చూడాలి. అయితే హౌస్ మొత్తాన్ని కలిపి ఆట ఆడిస్తే ఇలా వన్ సైడ్గా గేమ్ ఉంటుందని అంచనా వేసేవాళ్ళం కాదు. కానీ ఎప్పుడైతే సెలబ్రిటీ వర్సెస్ సామాన్యులు అన్నారో ఇక్కడే వార్ వన్ సైడ్ అని తేలిపోయింది. ఎందుకంటే సామాన్యుల కంటే సెలబ్రిటీలు కాస్త మెరుగ్గా ఉన్న రిజల్ట్ మరో విధంగా ఉండేది. కానీ ఇక్కడ సామాన్యుల కంటే కూడా ఈ సెలబ్రిటీలకు పెద్ద క్రేజ్ లేకపోవడం, క్రేజ్ ఉన్న రీతు, శ్రష్టి వర్మ లాంటి ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీలు జనంలో నెగిటివ్ ఇంపాక్ట్ ఉండడంతో వాళ్ళు కంటెంట్ మెటీరియల్ అవుతారు తప్పితే విన్నర్ మెటీరియల్ కాలేరు. పైగా బిగ్ బాస్ ఓట్లు వేసేదంతా సామాన్యులే కాబట్టి తమలో నుంచి బిగ్ బాస్కి వెళ్ళారంటే సామాన్యులకే సపోర్ట్ చేస్తారు తప్పితే సెలబ్రిటీల వైపు మొగ్గు చూపించరు. దీనికి సంబంధించి పోల్స్లో కూడా మనం ఎనభై శాతం మంది సామాన్యులకే సపోర్ట్ చేశారు. మీ మద్దతు ఎవరికి, సామాన్యులకా సెలబ్రిటీలకా అంటే ముక్త కంఠంతో సామాన్యులే అని అంటున్నారు. కాబట్టి Bigg Boss season nine winner ఈ సామాన్యుల నుంచే ఉండబోతున్నాడు. మధ్యలో టూ పాయింట్ ఓ పేరుతో మరో గ్రాండ్ లాంచ్ నిర్వహించిన ఇంకొంతమందిని తీసుకువచ్చినా కూడా మధ్యలో వచ్చిన వాళ్ళు విన్నర్ అయిన హిస్టరీ బిగ్ బాస్ తెలుగు చరిత్రలోనే లేదు. ముందు నుంచి హౌస్లో ఉన్న వాళ్ళకే ఫ్యాన్ బేస్ ఎక్కువ ఏర్పడుతుంది, ఓటింగ్ గ్రాఫ్ క్రియేట్ అవుతుంది. కాబట్టి హౌస్లో ముందు నుంచి ఉన్న సామాన్యుడే Bigg Boss season nine winner అవుతాడనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఓటు ఎవరికి, సామాన్యులకా సెలబ్రిటీలకా కింద కామెంట్ చేయండి.